నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను. గుర్తున్నా కదా ముచ్చటేందైతే,
ఏంటి తాత?
రేపు జూన్ ఆరో తారీఖు నాడు
చూడ ఆరు తారీఖు.
జూన్ ఆరో తారీఖు నాడు బద్మాషుల సినిమా రిలీజ్.
ఓకే ఓకే ఓకే. ఆ, ఆ, ఆ. అమ్మ బద్మాసుల సినిమా రిలీజు.
సినిమా పేరు బద్మాషులు.
ఆ, ఆ, ఆ.
ఆ బద్మాషుల సినిమా ఆరో తారీఖు నాడు రిలీజ్.
Okay okay okay. ఆ? నీ అమ్మ ఇంతగానో నవ్వుతావు చెప్పరా తాత జర్రా. ఆ?
నువ్వు
ఆ?
నువ్వు చూడ,
అంతే అంటవా? ఖచ్చితంగా ఆరు తారీఖు నాడు చూడమంటున్నావు.
నువ్వు రిలీజ్ నేను రెండు నిమిషాలు చూస్తానా?
ఆ. కడుపు పట్టి నవ్వుతున్నావుగా నువ్వు. ఓడి అమ్మ, నువ్వు కడుపు పట్టి నవ్వుతున్నావు. మేము మీ అల్ల పోయిన తర్వాత.
కాదు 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 ప్రగా, నేను రెండు నిమిషాలు నా కడుపు పోతుంది, అందులో ఏముంది అనుకున్నావు
ఆ, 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 ఆ. ఏముంది? కొత్త పోసుకుంటే ఏటా?
అని అడుగుతాడు.
ఆ.
అన్న
ఓడి అమ్మ, ఓడి ఎంత బద్మాసనం ఉంది, ఇంత పాడుగాడు అది.
మీరు చూస్తే తెలుస్తుంది.
ఆ, ఆ,
అందుకనే మీరందరు కుటుంబ సభ్యులతో పోయి చూసి, మీరందరూ చూసినాక రేపు ఆరు తారీఖు నాడు రిలీజ్ అది బద్మాషుల సినిమా.
ఆ, ఆ. అమ్మమ్మమ్మ, బద్మాసుల సినిమా. ఆ.
నువ్వు చూసినాక అప్పుడు నన్ను అడుగు.
ఏ ఖచ్చితంగా చూస్తా తాత నేను. ఆరు తారీఖు నాడు ఖచ్చితంగా చూస్తా నేను బద్మాసుల సినిమా.
ఇంకా రెండు రోజులు అయితే
ఆ, ఇలా మూడు తారీఖేనా? ఆ.
అంతే.
ఏ అమ్మ.